కొంతమంది ప్రభుత్వ పాఠశాల గొప్పది అంటారు, కొంతమంది ప్రైవేటు పాఠశాల గొప్పది అని. ఇలా సరే ప్రభుత్వ ఉపాధ్యాయులు కానీ ప్రభుత్వ రంగాన్ని సమర్థించే వాళ్ళేమో ఆ ప్రైవేటు బడి పోతాయి, ఆ ఫీజులు ఎక్కువ అది ఎక్కువ అని వాళ్ళు కొంత చెప్పడం, ప్రైవేటు బడి వాళ్ళేమో ఆ ప్రభుత్వ బడి ఆ సార్లు చక్కగా చెప్తారు, వాళ్ళు వస్తారు, లేకపోతే వాళ్ళు ఇది చేస్తారు అది చేస్తారు అని కొన్ని ఉన్నాయి చెప్పడం, కొన్ని ఉన్నదాన్ని కల్పించుకొని కొన్ని ఎక్కువ చెప్పడం అనేది ఇలా జరుగుతున్నది. సరే ఏదేమైనా మరి ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో విద్యా బోధన జరుగుతుంది. ఎక్కడ చూసినా కానీ ప్రమాణాలు కొంత తక్కువ ఉన్నమాట వాస్తవం. కాకుండా ప్రైవేటు విద్యలో కొంత డబ్బులు మరి ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. పేద మధ్యతరగతి వాళ్ళు చాలా, ఇప్పుడు ఒక సిటీలో నివసించే వాళ్ళైతే, టౌన్లో నివసించే వాళ్ళైతే ఏదో ఒక చిన్న ఫోటో స్టూడియో అయినో లేకపోతే ఇంకా చిన్న చిన్న పనులు వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా లక్షల లక్షలు ఫీజులు పెట్టి మరి ప్రైవేట్ పాఠశాలలో చదివించాల్సి వస్తుంది. అక్కడ ప్రైవేటులో మంచి విద్య అందుతుందా అంటే అక్కడ కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ ట్యూషన్లకు పంపించుకోవడం అది జరుగుతుంది. మరి ప్రభుత్వ పాఠశాలల్లో విద్య అందట్లేదా అంటే అక్కడ కూడా మంచి మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. ఎక్కడో ఒక చోట కొన్ని పాఠశాలల్లో కొంతమంది ఉపాధ్యాయులు సరిగ్గా పనిచేయకపోవడం కానీ, లేదా తర్వాత ప్రభుత్వ ఆదేశానుసారంగా కొన్నిసార్లు మీటింగ్లకు వెళ్ళడం, తర్వాత అక్కడ సరైన స్టాఫ్ పూర్తి స్టాఫ్ ఉండకపోవడం, అక్కడ ఇలాంటి పరిణామాల వల్ల మరి ప్రభుత్వ పాఠశాలలో కూడా సరైన విద్య కొంతమందికి అందట్లేదు. తర్వాత పిల్లల్ని ప్రతిరోజు బడికి పంపించలేకపోవడము, పేరెంట్స్ అసలు పట్టించుకోకపోవడము, తర్వాత ఇలా చాలా అంశాలు అయితే ప్రభావితం చూపుతున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వ విద్యలో కానీ ప్రైవేట్ విద్యలో కానీ మంచి చెడులు రెండు ఉన్నాయి. సరే ఏదేమైనా కానీ రెండు పాఠశాలల్లో ఎక్కడైనా విద్యార్థి ఎంత నేర్చుకోగలుగుతాడో అంత నేర్పే విద్య అందరికీ అందాలి. అది ప్రభుత్వం కానీ ప్రైవేటు కానీ మరి ఎక్కడైనా కానీ విద్యార్థులకు నాణ్యమైన విద్య, ఒక స్టాండర్డైజ్ ఎడ్యుకేషన్ అయితే అందాలని మాత్రం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సరే ఏ లోపాలు వీళ్ళను వాళ్ళను తిట్టుకోవడం కాకుండా సరే ప్రతి దాంట్లో కూడా మంచి చెడులు ఉంటాయి. దీంట్లో కూడా ప్రభుత్వ ప్రైవేటు విద్యలో కూడా బలాలు బలహీనతలు అనేవి మరి ఉన్నాయి. మంచి నాణ్యమైన విద్య అందడం కోసం సమాజంలో ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి.